మనం ఇప్పుడు కాకినాడ జిల్లా తుని గ్రామంలో ఉన్నాం. ఈ అమ్మవారి పేరు పరదేశమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు వేప చెట్టు మీదే కొలువై ఉంటారు. వేప చెట్టు దగ్గర ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్ట దగ్గర అమ్మవారి నివాసం. అమ్మవారికి చిన్న అమ్మాయి రూపంలో ఉంటారు అమ్మవారు. అమ్మాయి అమ్మవారికి ఆ డ్రెస్ కూడా అలాగే వేస్తారు. ఇక్కడ మనం ఈ టెంపుల్ తాలూకు విశేషం తెలుసుకుంటే అమ్మవారికి కొలువై ఉండేది, నిత్యం ఉండేది ఈ వేప చెట్టు దగ్గరే. ఈ వేప చెట్టు కింద ఒక పుట్ట ఉంది. ఆ పుట్ట చుట్టూ ప్రతి రోజు భక్తులు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు ఈ విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ మొత్తం పుట్ట ఉంటుంది. చెట్టు చుట్టూ, వేప చెట్టు చుట్టూ పుట్ట ఉంటుందన్నమాట. పుట్ట దగ్గర అమ్మ అమ్మవారికి పూజలు చేస్తారు. ప్రతి ఆదివారం, లక్షవారం, మంగళవారం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. అమ్మవారు గ్రామ దేవతగా, ఈ ప్రాంత ఇలవేల్పుగా పూజలు అందుకుంటున్నారు. ఈ పరదేశమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ మొత్తం విశేషాలను మీకు వివరించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అమ్మవారిని చూడొచ్చు మీరు ఇక్కడ. పరదేశలతమ్మ అమ్మవారు అమ్మవారిని చూడొచ్చు. ఈ అమ్మవారి టెంపుల్ చాలా విశేషమైన టెంపుల్. ఇక్కడ ఈ ఈ టెంపుల్ని ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు. మీరు ఇక్కడ ఈ విజువల్స్లో పూర్తిగా చూడొచ్చు అమ్మవారి తాలూకా ఆకారం కానీ, అమ్మవారి చెట్టు, ఆ అమ్మవారి రూపంలోనే ఉంటుంది చెట్టు కూడా. ఈ చెట్టు దగ్గరే అమ్మవారు కొలువై ఉంటారు. ఇలా చూడొచ్చు ఇక్కడ. ఈ చెట్టు వెలిసిన తర్వాతే అమ్మవారికి టెంపుల్ని కూడా నిర్మించారు. ఈ టెంపుల్ కూడా పక్కనే ఉంది. టెంపుల్ విజువల్స్ కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అలా చూస్తూ ఉండండి. ఇది అమ్మవారి యొక్క ఆలయం అన్నమాట. అమ్మవారి ఆలయం. అమ్మవారు ఇక్కడ గ్రామ దేవతగా కొలువై ఉన్నారు. ఇక్కడ మొత్తం పండగలు చేసుకోవడానికి, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా కళ్యాణ వేదికలు, కళా వేదికలు ఇక్కడ మొత్తం ఏర్పాటు చేశారు. ఇది మొత్తం అమ్మవారి తాలూకా ఆలయ ప్రాంగణం. ఈ తుని గ్రామంలో ఉన్న పరదేశమ్మ తల్లి అమ్మవారి ఆలయ ప్రాంగణం అన్నమాట ఇదంతా. ఈ ఆలయ ప్రాంగణంలోనే అమ్మవారు కొలువై ఉంటారు. అమ్మవారి తాలూకా విశేష రూపం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడొచ్చు ఇక్కడ అమ్మవారిని నేను మీకు చూపిస్తాను, అలా చూస్తూ ఉండండి. అమ్మవారి తాలూకా టెంపుల్లోకి మనం ఇప్పుడు ప్రవేశిస్తున్నాం. అమ్మవారిని నేను మీకు నేను చూపిస్తాను అమ్మవారు ఎలా ఉంటారు. ఇక్కడ అమ్మవారు పరదేశమ్మ తల్లి అమ్మవారు టెంపుల్ దగ్గర ఉన్నాము. అమ్మవారి తాలూకా రూపాన్ని కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి అమ్మవారు అమ్మవారు ఇలా ఉంటారనమాట. పరదేశలిత పరదేశలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి తాలూకా రూపం ఇది. అమ్మవారు నిత్యం ఇక్కడే పూజలు అందుకుంటూ ఉంటారు. మరిన్ని వీడియోల కోసం ENS live channel subscribe చేసుకోండి. కాకినాడ జిల్లా తుని గ్రామం అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి, శ్రీ పరదేశమ్మ అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి మీ ENS Balu signing off.